నమస్కారం, O10TV news కు స్వాగతం. నేరం చేసిన నిందితులు ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకోకూడదు అని, నేరం చేసిన వారికి తప్పకుండా శిక్ష పడేలా చూడాలి అంటే నేరస్తుడు నేర స్థలంలో వదిలిన భౌతిక సాక్ష్యాధారాలను సేకరించి విధానంపై మరియు దర్యాప్తు చేయు విధానంలో అధునాతన టెక్నాలజీ సహాయంతో సాక్ష్యాలను సేకరించే విధానాలపై మంచి నైపుణ్యం కలిగి ఉండాలనే సదుద్దేశంతో రాష్ట్ర డీజీపీ శ్రీ హరీష్ కుమార్ గుప్తా ఐపీఎస్ గారు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఫోరెన్సిక్ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రోజు ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జ్ పోలీస్ కమిషనర్ శ్రీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఐపీఎస్ గారి సూచనలతో అడ్మిన్ డీసీపీ శ్రీమతి కేజీవి సరిత ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో పోలీస్ కమిషనర్ వారి కార్యాలయం నందు పోలీస్ కమిషనరేట్ నందు విధులు నిర్వహిస్తున్న పోలీసు అధికారులకు మరియు సిబ్బందికి ప్రముఖ నిపుణులచే ఫోరెన్సిక్ ఎవిడెన్స్ మేనేజ్మెంట్ పై శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలో నేర స్థలంలో నార్కోటిక్స్, మత్తు పదార్థాలు, వివిధ రకాల విషాలను, సైబర్ నేరాలు, ఆడియో, వీడియో, వివిధ పాత్రలు, భౌతిక సాక్ష్యాధారాలు, డిఎన్ఏ, రక్త నమూనాలు, మానవ అవయవాలకు సంబంధించిన వాటిని ఏ విధంగా సేకరించాలి, ఏ విధంగా వాటిని ప్యాకింగ్ చేయాలి, ఏ విధంగా భద్రపరిచి ఏ విధమైన ప్రశ్నలతో కూడిన లెటర్ ఇవ్వాలి మొదలగు అంశాలపై ప్రముఖ నిపుణులైన అధ్యాపకులు, అడిషనల్ డైరెక్టర్లు శ్రీ బి ఫణిభూషణ్ గారు, శ్రీ ఏ వంశీకృష్ణ గారు, శ్రీ కెఎన్ స్వామి గారు, శ్రీ బి శివప్రసాద్ గారు, శ్రీ ఎస్వి బాలసుబ్రహ్మణ్యం గారి పైన తెలిపిన అంశాల గురించి క్షుణ్ణంగా వివరించడంతో పాటు అధికారులు అడిగిన అనుమానాలను నివృత్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అర్బన్ డీసీపీ శ్రీమతి కేజీవి సరిత ఐపీఎస్ గారు, క్రైమ్ డీసీపీ శ్రీ తిరుమలేశ్వర రెడ్డి ఐపీఎస్ గారు, క్రైమ్ ఏడీసీపీ శ్రీ ఎం రాజారావు గారు, ప్రముఖ నిపుణులైన అధ్యాపకులు, అడిషనల్ డైరెక్టర్లు శ్రీ బి ఫణిభూషణ్ గారు, శ్రీ ఏ వంశీకృష్ణ గారు, శ్రీ కెఎన్ స్వామి గారు, శ్రీ బి శివప్రసాద్ గారు, శ్రీ ఎస్వి బాలసుబ్రహ్మణ్యం గారు, assistant public prosecutors Shri B Krishna Kishore గారు, శ్రీమతి విఎల్వి హిమబిందు గారు, శ్రీ ఎండి సిద్దిక్ అహ్మద్ గారు, డాక్టర్లు డాక్టర్ బి అవినాష్ గారు, డాక్టర్ రాజ్ కుమార్ గారు, డాక్టర్ జయప్రకాష్ గారు, డాక్టర్ జె తనుజ గారు, డాక్టర్ నిహిత గారు, ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.